విద్యార్థులు మంచి పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా అనారోగ్యాల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండి తమ చదువు పట్ల శ్రద్ధ వహిస్తారని state child health care programme వైద్యులు డాక్టర్ ఇంద్రమోహన్ అన్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు రక్తహీనతతో పాటు వయసుకు తగ్గట్టుగా ఎదగకపోవడం, కడుపు నొప్పి, చెవి నొప్పి వంటి రుగ్మతలకు గురవుతున్నారని చెప్పారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధి ధర్మాజీపేట వార్డులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోని విద్యార్థులను డాక్టర్ ఇంద్రమోహన్ వైద్య ఆరోగ్య పరీక్షలు నిర్వహించి వారికి కావాల్సిన మందులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చైల్డ్ హెల్త్ ప్రోగ్రాం ద్వారా మండలంలోని అన్ని పాఠశాలల విద్యార్థులకు వారి ఆరోగ్యం పట్ల అవగాహన కల్పిస్తున్నామన్నారు. విద్యార్థులను పరీక్షించి ఏమైనా లోపాలు ఉంటే వాటికి సరిపడా మందులు ఇస్తున్నామన్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు రక్తహీనతతో పాటు వయసుకు తగ్గట్టుగా ఎదగకపోవడం, కడుపు నొప్పి, చెవి నొప్పి వంటి రుగ్మతలకు గురవుతున్నారని చెప్పారు. ఒకవేళ వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉంటే దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి మెరుగైన వైద్యం అందిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులు శుభ్రతను పాటించి మంచి పౌష్టికాహారం తీసుకుంటే ఈ రుగ్మతలకు దూరంగా ఉంటారన్నారు. కార్యక్రమంలో ఏఎన్ఎం స్వరూప, ఆశాలు విజయలక్ష్మి, సుజాత, మహేష్తో పాటు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఎండి సాదత్ అలీ, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఆర్బీఎస్కే వారు ప్రతిరోజు రొటీన్ లో భాగంగా నిర్వహించే ఆరోగ్య కార్యక్రమంలో ఈరోజు ధర్మాజీపేట జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో మేము ఈ రక్తహీనత గురించి ఏఎంబి ప్రోగ్రామ్ అనేది ఇండియా లెవెల్లో జరుగుతున్నది. ఆ ప్రోగ్రాంలో భాగంగా హిమోగ్లోబిన్ టెస్ట్ ఆడపిల్లలందరికీ చేయడం జరుగుతుంది సార్. ఇక్కడ ఉన్న స్కూల్ పిల్లలందరికీ కూడా ఫిఫ్త్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు చేయడం జరుగుతుంది. దాంట్లో రక్తహీనతకు ఎవరైతే గురవుతారో వారికి మెడిసిన్స్ ఇచ్చి మళ్ళీ వాళ్ళని పిఎస్సి దగ్గర ఉన్నటువంటి పిఎస్సికి ఫాలో అప్ చేయించడం జరుగుతుంది. ఇదే కాకుండా ఆర్బీఎస్కేలో ఫోర్ డీస్ అనే ప్రోగ్రాం ఉంటుంది. మేము రొటీన్లో రొటీన్ కార్యక్రమంలో ఆ ఫోర్ డీస్ని కూడా స్క్రీన్ చేస్తుంటాము. ఫోర్ డీస్ అంటే డిఫెక్ట్స్ ఎట్ బర్త్, పుట్టుకతోని అవయవ లోపాలు కానీ ఎటువంటి లోపాలు ఉన్న వారికి కూడా తీసుకెళ్ళి హైయర్ హాస్పిటల్స్లలో వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా సిహెచ్డి కేసెస్, హార్ట్ కేసెస్ చాలా మటుకి ఒక ట్వంటీ ఫైవ్ దాకా మేము దుబ్బాక టీం వాళ్ళు చేసాం సార్. ఇంకోటి డిఫిషియన్సీస్ ఉన్న వాళ్ళకు కూడా మెడిసిన్స్ ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. డెవలప్మెంట్ డీలర్స్ ఏవైతే ఉంటాయో, పిల్లల పెరుగుదలలో ఏమైనా లోపాలు ఉంటే వాళ్ళకు కూడా మెడిసిన్స్ అవన్నీ ఇచ్చేసి వాళ్ళని ముందు ఐడెంటిఫై చేసి దగ్గరున్న పిహెచ్సికి తీసుకెళ్ళి లేకపోతే ఏరియా హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళకు కూడా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా డిఫెక్ట్స్ ఎట్ బర్త్ కాకుండా డిసీజెస్ ఉంటాయి కొన్ని. ఇప్పుడు వీళ్ళలో స్కూల్ పిల్లలు ఎక్కువ మట్టుకి పళ్ళలో ప్రాబ్లం కానీ, చెవి ప్రాబ్లం కానీ, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ ఎక్కువ ఉంటాయి సార్. వాటికి కూడా ఎప్పటికప్పుడు మెడిసిన్స్ ఇస్తుంటాం.